నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనం V Sparkle Vineela Kondapalli గారితో ఉన్నాము. నమస్తే మ్యామ్.
నమస్తే రా.
మ్యామ్, డైట్ అనేసరికి చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి. కొంతమంది మొలకలు తినమంటారు, కొంతమంది కొబ్బరి నూనె తాగమంటారు, కొంతమంది ఏమో ఓన్లీ మిల్లెట్స్ మాత్రమే తినమని చెప్తారు. కానీ జనాలందరూ చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అసలు ఏం తినాలి, ఏది చేస్తే ఏమవుతుంది అని చెప్పేసి. అసలు మీరు చెప్పండి, డైట్స్ అంటే ఎన్ని రకాలు, డైట్స్ అసలు ఏముంటాయి?
డైట్ అనేది కార్బోహైడ్రేట్స్ని తగ్గించి ఏది తిన్నా గుడ్, అంటే గుడ్ ఫుడ్స్ అన్నిటిని ఇంక్లూడ్ చేసుకొని తీసుకున్నా మంచిదే. బట్ డైట్ అనేది ఎక్కువ రోజులు చేయకూడదు.
ఏ డైట్ అయినా?
ఏ డైట్ అయినా.
ఓకే.
ఇప్పుడు మనం రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి ఎలా తింటున్నామో అవి మన క్యాలరీ కౌంట్లో తింటూ హెల్దీ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకుంటూ తినాలి తప్పితే లో కార్బోహైడ్రేట్ డైట్ అయినా, లో ఫ్యాట్ డైట్స్ అయినా, కీటో డైట్స్ అయినా, మిల్లెట్స్ డైట్స్ అయినా, అంటే మనం రోజు మిల్లెట్స్ తిన్నా హెల్దీయే, no Problem.
okay.
But means ఇప్పుడు కీటో డైట్ ఉంది, keto diet, intermittent fasting, balanced diet and ఇంకొకటి low carbs and low fat diet, ఇన్ని రకాల డైట్స్ ఉంటాయి.
ఓకే.
సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మన క్యాలరీ డెఫిసిట్లో స్టార్టింగ్ నుంచి మనం 1 అవర్ వెనక్కి జరుపుకుంటూ వెళ్ళి చేసుకోవచ్చు. ఇప్పుడు స్టార్టింగ్ వాళ్ళు 9 to 7 చేయొచ్చు.
ఓకే.
9 to 9 తినేవాళ్ళు 9 to 7 నుంచి స్టార్ట్ చేసి ఒక 10 డేస్ తర్వాత 9 to 6కి స్విచ్ అవ్వచ్చు. ఆ తర్వాత 10 డేస్ తర్వాత 9 to 5కి, ఆ తర్వాత 10 డేస్ తర్వాత 9 to 4కి, ఆ తర్వాత 10 డేస్ తర్వాత 9 to 3, 9 to 2, 9 to 1.
Okay. So skip అవుతూ ఉండొచ్చు ఇలాగా.
ఇలా మనం మెల్లమెల్లగా బాడీని ప్రిపేర్ చేసుకుంటూ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల మెటబాలిక్ రేట్ బాగా మెరుగుపడుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది, ప్రీ డయాబెటిక్ ఉంటే అది కూడా కంట్రోల్ అయిపోతుంది.
ఓకే. మీరు అందుకేనా ఏ డైట్ అయినా కానీ 6 o'clock కల్లా ఫుడ్ అనేది స్టాప్ చేయమని చెప్తారు కదా?
నేను పూర్వకాలం అవన్నీ పాటిస్తాను కాబట్టి వాళ్ళు మనం పూర్వకాలంలో 9కే పడుకునే వాళ్ళం. నేను మోడర్న్ కాబట్టి కొంచెం 10:30కి పడుకోమంటున్నాను. 6కి ఆపేసి, 6 to 7 ఆపేసి 10:30 కల్లా పడుకుంటే
సో మాక్సిమం చెక్అవుట్ టైం వచ్చేసేసి 7 o'clock అంటారా?
అంతే.
అంతే. 7 తర్వాత అసలు ఏమి లిక్విడ్స్ వరకు తీసుకోవచ్చేమో, maybe water,
black coffee, protein అంటే సీడ్స్, నట్స్, పూల్ మఖానీ, బాయిల్డ్ పల్లీలు, బాయిల్డ్ శనగలు, బాయిల్డ్ గుగ్గుళ్ళు, బాయిల్డ్ ఎగ్ వైట్స్, ఇలాంటివి ఆకలిస్తే తినొచ్చు.
ఓకే. సో మీరు చెప్పే 10 టైప్స్ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయి కదా ఆఫ్టర్ డైట్, అవన్నీ రివీల్ చేస్తారా?
అవన్నీ రివీల్ చేశాను.
ఓకే. కానీ మ్యామ్, ఇక్కడ కొంతమందికి ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేసరికి కొన్ని డౌట్స్ ఉంటాయి. లైక్ అంటే ప్రీ డయాబెటిక్స్ అంతా కంట్రోల్ అవుతుందని మీరు చెప్తున్నారు. ఆల్రెడీ డయాబెటీస్ అంతా ఉన్నవాళ్ళు, లేకపోతే ఆల్రెడీ బాడీలో ఏదైనా కంపల్సరీగా ఈ టాబ్లెట్ వేసుకోవాలి ఈ టైం టు టైం అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్స్ అవి మెయింటైన్ చేయొచ్చా?
డయాబెటిక్ పేషెంట్స్ చేయకూడదు.
చేయకూడదా?
అండ్ ఎవరైనా యాంటీబయాటిక్స్ తీసుకుంటున్నా వాళ్ళని వద్దంటాము. స్టిరాయిడ్ మెడికేషన్స్ తీసుకుంటున్నా వాళ్ళని వద్దంటాము.
ఓకే.
ఏమైనా న్యూరో కైండ్ ఆఫ్ మెడికేషన్స్ తీసుకుంటున్నా వాళ్ళని వద్దంటాము. You are okay, you are pre diabetic అని అందుకని స్పెసిఫిక్గా చెప్పాను. Fatty liver, pre diabetic and insulin resistance, ఈ మూడిటికి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చాలా బాగా వర్క్ అవుతుంది.
Yeah! సెలబ్రిటీ డైట్స్ అని చెప్పేసి, సెలబ్రిటీ డైరీస్ అని చెప్పేసి చెప్పిన వాటిల్లో ఎక్కువ కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్సే ఉంటాయి. Because A celebrity గురించి ఎవరినైనా కానీ మనం డైట్ గురించి అడిగితే ఫస్ట్ వాళ్ళు చెప్పేది ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు అంటే, నేను గత కొంతకాలంగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను, that's what నేను ఇలా ఉన్నాను అని. వినీలా గారు, మీరు కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి డెఫినెట్గా ప్రిఫర్ చేస్తారు కదా?
అంటే నేను మరీ 4, 3కి ఆపేయను, అందరూ చేయలేరు. నేను డయాబెటిక్ పేషెంట్స్కి కూడా డైట్ ఇస్తాను. So I give options, good options. ఆకలేస్తే కూడా హెల్దీ అంటే కార్బ్స్, లో కార్బ్స్ ఉండే డైట్స్ ఆప్షన్స్ ఇస్తాను. కానీ వాళ్ళ బాడీయే మెల్లమెల్లగా అలవాటు అయిపోద్ది. 6 కల్లా 7 కల్లా ఆపేస్తాను, ఇంక తర్వాత ఆకలి అవ్వదు.
ఓకే.
అలా నేను బాడీని ఒక 10 to 15 డేస్లో మౌల్డ్ చేసేసుకుంటాను.
అయితే మీ డైట్ చేసే వాళ్ళు కొంతమంది టెస్టిమోనియల్స్ ఇచ్చిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే స్టార్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ పర్సనల్ యూట్యూబ్ ఛానల్స్లో, వాళ్ళ పర్సనల్ ఇన్స్టాగ్రామ్స్లో ఫుడ్స్ చూపిస్తారు. ఎందుకు జనరల్గా ఏదైనా జిమ్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రోటీన్ తీసుకోమని చెప్పినప్పుడు డెఫినెట్గా గ్రిల్డ్ చికెన్ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. బట్ మీ డైట్లో చికెన్ ఎందుకు కనిపించదు మాకు?
చాలాసార్లు చెప్పా, మళ్ళీ ఆన్సర్ చేస్తున్నాను. Chicken is good, chicken breast is good.
చెప్పండి. Okay.
But నేను హార్మోన్స్ మీద వర్క్ చేసుకుంటూ అంటే అన్నీ అంటే మన బాడీలో ఉండే ఇల్నెస్ని అంటే పీసీఓడి, పీసీఓఎస్ వీటిలన్నిటిని, కార్టిజాల్, ఈ హార్మోన్స్ అన్నిటిని కంట్రోల్ చేసుకుంటూ వెయిట్ లాస్ చేస్తాను. నేను ఓన్లీ డైట్ చేసేటప్పుడు మాత్రమే తినద్దంటాను, తర్వాత తినమని అంటాను. మెయింటెనెన్స్ డైట్లో, రెగ్యులర్గా ఎవ్రీడే డైట్లో వీక్లో 3 డేస్ నాన్ వెజ్ తినొచ్చు అని చెప్తాను.
ఓకే.
కానీ నేను నా డైట్లో ఇప్పుడు ఈ రూమ్లోనే ఒక చికెన్కి నిలబడే పెరుగుతుంది, అది తిరగను కూడా తిరగదు. దానికి ఇంకా ఒక ఒక రకమైన stress throughout the life carry అయ్యి చచ్చిపోతుంది. సో అందులో కార్టిజాల్ ఆన్ కంపల్సరీ ఉంటుంది త్రూ అవుట్ the life దాన్ని. అండ్ కట్ చేసేటప్పుడు కూడా కార్టిజాల్ అన్ని జంతువులకి, అంటే మనం కూడా చనిపోయేటప్పుడు మనకు ఆ స్ట్రెస్, యాక్సిడెంట్ అవుతుంది అంటే ఆ స్ట్రెస్ ఉంటుంది. అంటే కట్ చేసినప్పుడు దానికి తెలియకుండానే కార్టిజాల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ కన్నా పెరిగేటప్పుడు కూడా త్రూ అవుట్ the life అది కార్టిజాల్ అంటే ఆ స్ట్రెస్, అంటే ఇటు తిరక్క ఇటు తిరక్క అటు తిరక్క ఆ స్ట్రెస్తో పెరుగుతుంది. కాబట్టి నేను ఇప్పుడు PCOD, PCOS, thyroid, insulin resistance, diabetes ఇవన్నీ నీట్గా అవ్వాలి కాబట్టి 2 నెలలు నేను ఎగ్ అండ్ ఫిష్ చెప్తాను. Egg is the best best food non veg.
Okay. Full of protein, And healthy
essential good fats ఉంటాయి అన్నీ. లెగ్ ఇచ్చే అంత మనకి తల్లి కూడా ఇవ్వదు. అన్ని మంచి థింగ్స్ ఉంటాయి.
ఓకే. అండ్ దీంతో పాటు ఎప్పుడైనా వినీలాస్ గారు డైట్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఏదైనా ఫంక్షన్స్ ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా, సో వాళ్ళు ఎప్పుడైనా తెలియకుండా చీట్ మీల్ చేస్తే ఏం చేస్తారు?
తెలియకుండా కదా చెప్పరు, తింటారు. తిని నెక్స్ట్ డే పెరిగిన దానికి నిజాలు చెప్తారు. సరే తినకూడదు కదా, డేస్ వేస్ట్ చేయకూడదు అని మేము మోటివేట్ చేస్తాము. బట్ మ్యాక్సిమం అందరూ బాగానే చేస్తారు.
ఓకే, సో that's what, అందుకే రిజల్ట్స్ అనేది విత్ ఇన్ 2 మంత్స్లో కంప్లీట్గా వాళ్ళు మారిపోయి కనబడుతూ ఉంటారు.
యా, మారిపోయి ఇంట్లో కూర్చొని నా టిప్స్తో విన్నా కూడా బాగానే తగ్గుతారు. They don't have any issues. నా దగ్గరికి ఎవరు రావాలి, ఏమన్నా ఇష్యూస్ ఉన్న వాళ్ళు రావచ్చు. ఎందుకంటే మా diet plan life style change చేస్తాం కాబట్టి, వాళ్ళని మానిటర్ చేస్తాం కాబట్టి, కుకింగ్ మెథడ్స్ కూడా ఎలా హెల్తీగా కుక్ చేస్తాము అనేది నేర్పిస్తాం కాబట్టి, సో మా దగ్గర జాయిన్ అవ్వచ్చు. నా దగ్గర జాయిన్ అయితే చికెన్ ఉండదు. నాది కీటో డైట్ కాదు. Keto diet is also good diet.
Okay.
A diet అయినా, అంటే వినీలా డైట్ అయినా, లో కార్బ్ డైట్ కూడా ఎక్కువ రోజులు వద్దు. బ్యాలెన్స్డ్ కార్బ్ డైట్ రెగ్యులర్గా మెయింటెనెన్స్లోకి వెళ్ళంగానే తీసుకోవాలి. ఎప్పుడు లెస్ క్యాలరీస్ కొన్ని అంటే కంటిన్యూస్గా 6 మంత్స్ కనుక బాడీకి అలవాటు చేస్తే ఆ మెటబాలిక్ రేటు డౌన్ అయిపోతుంది. సో నేనేం చేస్తాను, డైట్లో లో క్యాలరీస్ ఇచ్చినా మెటబాలిక్ రేట్ మీద వర్క్ చేస్తా కాబట్టి నా దాంట్లో మెటబాలిక్ రేటు డౌన్ అవుతుంది.
అండ్ దీంతో పాటు మీరు ఏం చేస్తారంటే పర్సన్కి పర్సన్కి డైట్ అనేది వేరియేషన్ ఉంటుందని చెప్పేసి విన్నాం మేము. జనరల్గా వేరియేషన్ ఎందుకు ఉంటుంది? డిపెండ్స్ ఆన్ the బాడీయా, వాళ్ళ కండిషన్స్ని బట్ట?
మీ హైట్ వెయిట్ని బట్టి ఉంటుంది.
బిఎంఐ.
మీ బిఎంఐ బట్టి, మీ హైట్ వెయిట్ని బట్టి. మీకు థైరాయిడ్ ఉంటే ఒక రకమైన క్యాలరీస్, పీసీఓడి, డయాబెటీస్ అట్లా ఉన్నప్పుడు ఒక రకమైన క్యాలరీస్ కింద మేము కౌంట్ చేస్తాం. బాడీ రియాక్షన్ ఒక క్యాలరీస్ ఇచ్చాక అది రియాక్ట్ అవ్వకపోతే నెక్స్ట్ వీక్ ఇంకొక 50 క్యాలరీస్ కట్ చేసిస్తాం.
ఓ ఓకే.
సో నా దగ్గర ఉండే డైట్స్ అన్నీ మంచి డైట్సే ఉంటాయి. బట్ క్యాలరీస్ కౌంట్స్ అనేవి 3000 క్యాలరీస్ నుంచి I have till 1000 calories.
Okay, so మనం ఆల్రెడీ డైట్స్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మీ దాకా రాలేని వాళ్ళకి మీరు సజెస్ట్ చేసే the best diet ఏంటి?
Intermittent fasting.
Intermittent fasting.
The best diet.
The best diet.
Face బాగుంటుంది, ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటుంది, మీ ప్రీ డయాబెటిక్ ఇన్సులిన్ రేజ్ అవ్వదు, డయాబెటీస్ అంటే ప్రీ డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది, ఫేస్ టైట్గా అవుతుంది, గ్లోగా అవుతుంది. ఇంకా అంతకంటే ఏం కావాలి?
సో the best diet అంటే any time always you prefer intermittent fasting.
Any time. Intermittent fasting.
Really wonderful అండి. Thank you so much.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.